శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జనవరి నాలుగో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ రాశివారు ఈ వార ప్రారంభంలో చాలా విలువైనటువంటి వస్తువులు కొనటం జరుగుతూ ఉంది. అలాగే మీరు ఏదైనా కొత్త వ్యాపారం కొరకు కానీ స్థిరాస్తి కొరకు కానీ పెట్టుబడి పెట్టే అవకాశం ఉన్నది. అలాగే గృహాన్ని అందంగా అలంకరించే ప్రయత్నంలో కొత్త ఫర్నిచర్ లాంటివి కానీ, ఇంటిని రినోవేషన్ చేయడం కానీ, అందంగా అలంకరించే విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ గృహంలో త్వరలో జరగబోయే ఒక పుణ్య కార్యక్రమం, శుభ కార్యక్రమం కోసం తగిన ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా మీ యొక్క ఈ వారం అంతా కూడా మీరు గృహంలో ఉన్నటువంటి, అంటే ఇంట్లో ఉన్నటువంటి మీ భార్య పిల్లల కొరకు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. వారికి కావలసినటువంటి సదుపాయాలు, అవసరాలకి తగినటువంటి ధనాన్ని, బట్టల్ని సమ సమకూర్చే అవకాశం ఉంది. అలాగే ఎక్కువగా ఈ వారం అంతా కూడా మీ గృహంలో బంధుమిత్రులు, అక్క చెల్లెలు లాంటి వాళ్ళు గృహానికి విచ్చేయడం జరుగుతుంది. మీరు ఇచ్చినటువంటి విందు వినోద పార్టీలని బాగా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉండే అవకాశం ఉన్నది. అలాగే మరి మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి మీకు ఆనందదాయకంగా ఉండడం వలన ఈరోజు కానీ, అంటే ఈ వారంలో ఈ విధమైనటువంటి ఒక శుభవార్త మీ పిల్లల విషయంలో రావడం జరుగుతూ ఉంటుంది. వారికి ఏదన్నా ఉన్నత విద్యా అవకాశాలు, ఉద్యోగ ప్రయత్నం, వాళ్ళ టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. మొత్తం మీద మరి ఈ వారం పిల్లల విషయంలో శుభవార్త వింటారు. గృహ అవసరాలకు తగిన వస్తువులు సమకూర్చుకుంటారు. భూములపైన, స్థిరాస్తులపైన పెట్టుబడి పెట్టే ప్రయత్నం జరుగుతుంది. అలాగే మీ యొక్క తల్లిదండ్రుల యొక్క అవసరాల కొరకు వారికి తగినటువంటి సౌకర్యాలు కల్పించడం, వారి యొక్క ఆరోగ్యంలో తగు జాగ్రత్త తీసుకోవడం, అలాగే వారి యొక్క అవసరాలకి ఆర్థిక పరంగా ధనాన్ని ఇవ్వడం కానీ, సదుపాయాలు చేయడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని రుణాల నుండి బయటపడే ప్రయత్నం చేస్తారు. ఏది ఏమైనా ఈ వారం మీరు ఎక్కువగా మీ యొక్క అన్నదమ్ములకో అక్కచెల్లెళ్ళకో ఆర్థిక పరంగా సహాయం చేయడం జరుగుతుంది. అలాగే మరి చాలా వరకు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొని దానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కూడా ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఎంత టైట్ ఉన్నప్పటికి కూడా ఏ విషయంలో కూడా మీరు దాన్ని వదలడానికి లేదు. ధన విషయంలో మాత్రం ఎక్కువ ఖర్చు అవుతుంది. అలాగే ఆ సమయానికి ఆదాయం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీతో పాటు మీ యొక్క మీ యొక్క సంతానం కానీ, అలాగే గతంలో మీరు ఎవరికైనా ఇచ్చినటువంటి ధనం తిరిగి రావడం వల్ల మొత్తం మీద ఈ వారం అంతా కూడా అటు ఆదాయ వ్యయాలు అలాగే జరుగుతుంటాయి, లాభ నష్టాలు అలాగే ఉంటాయి. ఎక్కువగా శుభకార్యాల్లో పాల్గొనడం, ప్రతి ఒక్కరికి కూడా ఏదో విధంగా ఏదో గిఫ్టో ఒక బహుమతో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే వ్యాపార రీత్యా కొన్ని రోజులు వేరే ప్రాంతంలో ఉన్నప్పటికి కూడా, ఎంత దూరంలో ఉన్నప్పటికి కూడా ప్రతి కార్యక్రమానికి హాజరయ్యే విధంగా సొంత ఊరికో తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ వారం అంతా జాతకులు చాలా బిజీగా కార్యక్రమాలు నడుపుతారు. కొన్ని విషయాల్లో మరి అటు దగ్గర వారితో కానీ స్నేహితులతో కానీ కొన్ని విభేదాలు, అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. మరి ఏదైనా ఒక బలహీనత వల్ల కానీ, వ్యసనం వల్ల కానీ, లేదంటే ఎవరికన్నా ఇచ్చింది పోగొట్టుకోవడం వల్ల కానీ కొంత ధన నష్టం జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా కొన్ని విషయాల్లో కొన్ని తప్పవు కాబట్టి ఆర్థికపరమైన లాసు ఎలాగా ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా ఒక బెట్టింగో ఇంకో కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు దానికి కొంత అమౌంట్ తీసుకొని దాన్నే ఖర్చు పెడితే సరిపోతుంది తప్ప ఏదో సందర్భంగా కాకుండా మొత్తం ఎక్కువ ధనాన్ని పోగొట్టుకోకుండా ఉంటే మంచిది. మొత్తం మీద మాత్రం కొంత నష్టం మాత్రం ఈ వారం జరిగే అవకాశం ఉంది. అలాగే మిగతా సంతోషకరమైనటువంటి వార్తలు, శుభవార్తలు అన్నీ కూడా వింటారు. బట్ ఏదైనా జాతకులు ఈ వారంలో కొత్త సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నారు కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మాత్రం సింహరాశి వారికి ఒక ఏదో ఒక గొప్ప ప్రయోజనాన్ని, గొప్ప మార్పుని తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగించుకోవడానికి గ్రహాలు ఇబ్బంది పెడుతున్నప్పటికీ వాటి యొక్క పరిష్కారానికి కూడా ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం కూడా ఏదో ఒక అవకాశాన్ని మనకి భగవంతుడు కల్పించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వార ప్రారంభంలో మరి ఇరవై తొమ్మిదో తారీఖున మాస శివరాత్రితో మనకి ఈ వారం ప్రారంభమవుతుంది. అలాగే మరి ఈ సంవత్సరం కూడా ఇంచుమించుగా ఈ మాస శివరాత్రితో ఈ రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మరి ఈ అందరూ ఎటువంటి నక్షత్రం, ఎటువంటి రాశి, ఎటువంటి లగ్నం లేకుండా మరి ఈ వారం జరుగుతున్నటువంటి మన మాస శివరాత్రి రోజు విధి విధానంగా మీరు మరి చక్కగా శివుడికి అభిషేకం చేయించుకోవడం, అలాగే ఆ మరనాడు వస్తున్నటువంటి అమావాస్య రోజు మరి మీ యొక్క పెద్దవారిని దృష్టిలో పెట్టుకుని కానీ వారిని తలుచుకుని కానీ ఏదైనా వృద్ధులైనటువంటి వారికి, అంటే బ్రాహ్మణ కమ్యూనిటీ అక్కర్లేదు, ఏ కమ్యూనిటీ వారైనా మీరు ఇచ్చినటువంటి వస్తువు, అలాగే ఎటువంటి దానం ఇచ్చినా, బియ్యం ఇచ్చినా, పప్పు ఇచ్చినా వాళ్ళు ఉపయోగించుకునే విధంగా వారు తీసుకునేది కూడా వాళ్ళు చాలా ఇష్టంతో తీసుకున్న వారికి మీరు ఈ అమావాస్య రోజు మీ పెద్దల యొక్క పేరుతో ఏదైనా వారికి భోజనానికి తగినటువంటి ఆహార పదార్థాలు ఇవ్వడం వల్ల ఏంటంటే మీ పితృదేవతలు కూడా సంతోషించి ఈ అమావాస్య రోజు చేసే ఈ మంచి కార్యక్రమం మీకు రాబోయే సంవత్సరం అంతా మంచిగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజులు కంపల్సరిగా మీ యొక్క స్థాయిని బట్టి విధి విధానంగా చేయడం చేయండి. అలాగే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మరి డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటో తేదీలో చాలా వరకు అవకాశం ఉన్నవాళ్ళు మిగతా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కాకుండా ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో కానీ ఒక దేవాలయంలో కానీ మీరు ఈ నూతన సంవత్సరం ప్రారంభించుకుంటే చాలా వరకు ఆ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఏదైనా దైవ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. సరే, పిల్లలు యువకులు ఎలాగున్నా సరే కనీసం పెద్దవారైనా సరే కొత్తగా మీరు ఈ థర్టీ ఫస్ట్ రోజు ఏదైనా ఒక ధ్యానంలోనో ఒక భజన కార్యక్రమంలోనో ఒక పుణ్య కార్యక్రమంలో చేయడం వల్ల చాలా వరకు రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మరి ఎక్కువగా మరి స్త్రీల యొక్క ఆధిపత్యం కొనసాగే అవకాశం ఉంది. అంటే రెండు వేల ఇరవై ఐదులో రెండు రెళ్ళు వచ్చాయి కాబట్టి ఇవన్నీ కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఆల్రెడీ మనకి రెండు వేల సంవత్సరం నుంచే స్టార్ట్ అయ్యి అది రెండు వేల ఇరవై నాటికి చాలా పీక్ పొజిషన్ చేరింది. అంటే ఇంచుమించుగా వివాహానికి అమ్మాయిలు దొరకని పరిస్థితి ఏర్పడడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఐదు ఇది కూడా బుధుడు కూడా ఏడటం ఏడవడం వల్ల చాలా వరకు ఈ సంవత్సరం ఉన్నత ఉద్యోగాలు అలాగే వివాహ విషయాల్లో ఆధిక్యత కూడా స్త్రీల పెత్తనం స్త్రీల ఆధిక్యత సాగే అవకాశం ఉంది. మరి ఏదైనా ఎవరి పెత్తనమైనా ఎవరు మంచి అయినా మరి మీరు ఎంతగా ఈ విష్ణుమూర్తిని పార్వతీదేవిని పూజించుకోవడం వల్ల రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రతి ఒక్క కుటుంబంలో ఆనందంగా సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా విష్ణుమూర్తి ఆరాధన చేయడం, తులసి చెట్టుని పెంచడం, లేదంటే కనీసం డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటో తారీఖులో తులసిమాతకి సరైనటువంటి సదుపాయాలతో పూజ చేసి ప్రదక్షిణ చేసి ఆ తులసి కోటలో ఉన్నటువంటి కొంత మట్టిని మీరు బొట్టుగా పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఈ భూదేవి అనుగ్రహంతో మరి రెండు వేల ఇరవై ఐదులో చాలా వరకు సొంత గృహం కావాలనుకున్న వారికి ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.